హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మంచి వాక్కాయ మొక్క గురించి అయితే చెప్పుకుందామండి. వాక్కాయలు అనగానే ఆ మనకి చిన్నప్పుడు ఎప్పుడో తిన్న జ్ఞాపకాలు అవి గుర్తొస్తూ ఉంటాయి. వాక్కాయలు, పరింపళ్ళు, వాకపళ్ళు, ఆ అలాగే చాలా వెరైటీస్ పూర్వం అన్ని కూడా అసలు మనం పెంచకుండానే భగవంతుడు ఇచ్చాడు అన్నట్టుగా మనకు ఊర్లోని అక్కడ చక్క తుప్పల పక్కన పుట్టేసి ఆ పళ్ళు కాసిన అలా ఏరుకొని తినేసేయడం అన్ని కూడా చిన్నప్పటి జ్ఞాపకాలు మన ఏజ్ వాళ్ళకైతే గుర్తుంటుంది. ఇప్పుడు ఈ తరం వాళ్ళకైతే మాత్రం అంత తెలియదు అసలు. ఇవన్నీ కూడా చెప్పాలి. ఈ తరం వాళ్ళకి ఎలా తెలుసు అంటే చెర్రీ అని తెలుసు. చెర్రీ అని ఎలా తెలుసు తెలుసా? ఇప్పుడు ఎక్కువగా బేకరీ షాపులకి ప్రతి బర్త్డేకి, మ్యారేజ్ డేలకి, ప్రతి అకేషన్ కి కేక్ కట్ చేసేసుకుంటున్నాం కదా. దాని మీద బేకరీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ చెర్రీ పళ్ళని పెట్టిస్తున్నాడు కదా పైన, ఆ చెర్రీ పళ్ళని పెట్టించింది మన వాక్కాయలేనండి. వాక్కాయలు ఏంటి పుల్లగా ఉంటాయి కదా, చెర్రీలో పెట్టి ఆ చెర్రీల కేకుల మీద పెట్టి ఇవ్వడం ఏంటి అనుకుంటున్నారా? అది ప్యాకెట్లు ఎర్ర ఎర్రగా బేకరీ షాపుల్లో చిన్న చిన్నవి ఎర్ర పళ్ళు కూడా అమ్ముతుంటారు కదా, ఇవేనండి. కాకపోతే డైరెక్ట్ గా ఇవి కాదు, ఇవి కాకుండా చూద్దాం రండి అసలు ఒకసారి చూస్తే మీకు ఐడియా వస్తుంది. ఇదిగోండి వాక్కాయలు, ఇది చాలా పెద్ద చెట్టు. లాస్ట్ ఇయర్ ప్రూనింగ్ అయితే చేసాము. ఇదిగోండి చూసారా, హార్వెస్ట్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇలాగనమాట. మీకు గుర్తుపట్టారా? ఈ కంపెనీలకు వెళ్ళిపోతాయండి డైరెక్ట్ గా కంపెనీలకు వెళ్ళిపోయి, అంటే ఏజెన్సీలు అక్కడ ఎక్కువ పండుతాయి. ఈ మొక్కని ఏంటంటే కొంచెం ఫెన్సింగ్ కూడా వాడుతూ ఉంటారు. మొక్క ఈ విధంగా ఉంటుంది. దీని ముళ్ళు ఉంటాయండి, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ముళ్ళు ఉంటాయి. ఇలా మొండి మొక్క నీళ్ళు వేసినా అయిపోయినా, అసలు మనం ఏం ఎరువులు వేసినా అయిపోయినా, వాతావరణం ఎనర్జీ తీసుకుంటుందో ఏమో మరి, చాలా బాగా పెరుగుద్దండి. చక్కగా పెరుగుద్ది, గుబురుగా వస్తుంది. శత్రువులు ఎవరిని లోపలికి రానివ్వదు. కంచిగా వాడుతుంటారు ఎక్కువ మంది, మనకి ఎక్కువ పొలాల్లో అక్కడ కంచిగా వాడతారు. ఎందుకంటే లోపలికి ఏ జంతువులు కూడా లోపలికి రాకుండా, నెక్స్ట్ సంవత్సరం సంవత్సరం క్రాప్ తీసుకోవడానికి ఎటువంటి మెయింటెనెన్స్ లేని ఈజీగా పెంచుకునే మొక్క. అలాగే అత్యధిక పోషక విలువలు కూడానండి. ఇది ఎప్పుడు కాస్తుందంటే మనకి, మాకైతే ఈ మొక్క నేను గార్డెన్ స్టార్టింగ్ లో పెట్టానండి. మా విజయనగరం నర్సరీలోనే కొన్నాను, అన్ని నర్సరీలో కూడా ఇది అందుబాటులో ఉంది. అలాగే ఈ వాక్కాయ అనేది తీపి ఉందటండి, పులుపు ఉంది. మాది పులుపు, తీపి కూడా ఉందట, ఈ మధ్య తెలుసుకున్నాను నేను. ఇదైతే నాకు పెట్టి నేను గార్డెన్ స్టార్టింగ్ లో పెట్టిన ఇప్పుడు ఆరో సంవత్సరం దీని ఏజ్ అయితే మాత్రం. ప్రతి సంవత్సరం చెట్టు నిండా కాయలు ఉంటాయండి. చెట్టు నిండా కాయలు, దీనికి సీజన్ కూడాను సంవత్సరం మొత్తం కాయదండి. మనకు తొలకరి కొత్త వర్షాలకి చక్కగా ఇది పుట్టుకొస్తుంది అనమాట. కొత్త వర్షాలకి అద్భుతాలు జరుగుతాయి. రకరకాల ఆకుకూరలు, రకరకాల ఇలాంటి కాయలు జూన్ నెల నుంచి మనకి పండగ. రైతులకి అందుకే ఏరువాక పౌర్ణమి చేసుకున్న దగ్గర నుంచి పండగలా భావిస్తారనమాట. మన మిద్దె తోటదారులను కూడాను అప్పటి నుంచి రకరకాల వెరైటీస్ అన్ని కూడా తెల్ల గల్జీర అయినా కూడా పుట్టే తొలకరి వర్షాలకే. అలాగే కొండ పిండాకులు అన్ని వచ్చేస్తూ ఉంటాయి కదా కొత్త వర్షాలకి. అలాగే కొత్త వర్షాలకి ఇది వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే దేవుడు మనకి ఎందుకు ఇచ్చాడు అంటే కొత్త వర్షాలు అనగానే మనకి అట్మాస్ఫియర్ మారిపోతుంది, వాతావరణంలో మార్పులు జరుగుతాయి, ఆ కొత్త నీరు అవంతా కూడా ఆ కొంచెం జలుబులు, జ్వరాలు ఇవన్నీ కూడా బారిన పడుతుంటాం. వాతావరణంలో కూడా మార్పు ఉంటుంది, నీటే కాకుండా వాతావరణంలో కూడా మారిపోతూ ఉంటది. అందుకు దాని నుంచి మన బాడీని తట్టుకోవడానికి భగవంతుడు సీజనల్ వెరైటీలు పెట్టాడు.
సమ్మర్ లోనేమో మామిడికాయ వేడంటేనేమో మామిడికాయ, దానికి మామిడి పళ్ళు, తర్వాత దానికి ఆల్టర్నేట్ గానేమో పుచ్చకాయలు, ఆ వింటర్ లోనేమో చక్కగా అవి ఆరెంజ్లు, అలాగే మనకి వర్షాకాలం వచ్చేసరికి రకరకాల సీతాఫలాలు, తర్వాత ఇలాగా ఆ వాక్కాయలు, ఇవన్నీ కూడా ఒక్కొక్క సీజన్ లో మనకు వచ్చిన ఆకుకూరలు అవ్వచ్చు, కూరగాయలు అవ్వచ్చు, పళ్ళు అవ్వచ్చు, ప్రతిదీ కూడా మనకి మెడిసినేనండి. మెడిసిన్ ప్లస్ ఆహారం కలిపే కదా పూర్వం మనకు అంతా కలిపి ఉండేది, దానివల్ల ఎటువంటి వ్యాధులు రాకుండా ఉండేవి. అయితే ఇప్పుడు ఏంటనేసి అంటే ఈ వాక్కాయ చెట్టుని చాలా ఈజీగా మీరు పెంచుకోవచ్చు. దీని టబ్బు సైజ్ వచ్చేసరికి కనీసం ఒక వంద రూపాయల టబ్బు ఉండాలి, అంతకన్నా పెద్దదైనా పర్లేదు, ఎందుకంటే చెట్టు జాతి, మీరు ఎంత సైజ్ ఇస్తే అంత పెరిగిపోతుంది. మేమైతే సిమెంట్ మళ్ళీ పెట్టి చూపించినట్టు కూడా మొక్కలు కప్పేసింది. ఇది కూడా సిమెంట్ మడి, ఇదిగోండి సిమెంట్ మళ్ళు అనమాట. సీతాకోక చిలుకలు చూసారా ఎలా వచ్చేస్తున్నాయో. <laughs> ఈ సిమెంట్ మళ్ళు అని పెట్టుకున్నాము. లాస్ట్ ఇయర్ అయితే విపరీతమైన కాపు వచ్చిందండి. దాంతో ఆవకాయ పెట్టుకున్నాము, ఆవకాయ పెట్టాను. అయితే కొంతమంది ఏంటంటే అమ్మ ఆవకాయలు తినకూడదు కదా, ఆవకాయ ఎందుకు చెప్తున్నారు అంటారు. ఆవకాయ తినకూడదు అనేసి అంటే బయటవి తినకూడదండి. బయటవి ఇప్పుడు ఎలా తయారు చేస్తున్నారంటే వాళ్ళకి అనుకూలంగా టేస్ట్ కోసం టేస్టింగ్ సాల్ట్లు, వెనిగరు, తర్వాత నిమ్ముప్పు, ఇవన్నీ కూడా మనకి ఆర్టిఫిషియల్ అవన్నీ కూడా అసలు అది అందులో కెమికల్ యాడ్ అవుతుంది. ఆ తర్వాత అవన్నీ కా వేసే రంగురంగుల కారము కలర్ కోసము, టేస్ట్ కోసం, నిలవ ఉండడం కోసం అన్ని రకాల కలిపి చేసేస్తారు. అది ఎక్కువ పర్మెంటేషన్ కూడా అవుతూ ఉంటది కదా, నెల నెలలు నెల సంవత్సరం కూడా నిలవ ఉంటుంది. అందుకని అది తినకూడదు. మన ఇంట్లోది ఒక శుద్ధమైన చక్కగా గానుగ నూనె తెచ్చుకొని మన పండుగ పంట పండించినవి ఉప్పు కారం మన టేస్ట్ల కోసంగా నిలవ ఉండడం మనం ఏమీ కలపం కదండి. ఆవు పిండి, మెంతి పిండి, గానుగ నూనె, మనం పండించుకున్న కూరగాయలతోని చక్కగా కొంచెం ఉప్పు, కొద్దిగా ఉప్పు కారం వేసుకొని ఆడించుకు ఆడించినవి మన ఇంట్లో ఇవన్నీ మన మన ఎటువంటి రసాయనాలు వాడనివి వాడుకుంటాం కాబట్టి ఇవన్నీ కలిసి పర్మెంటేషన్ అవడం వల్ల మంచిదేనండి, ఏమైపోదు. ఆవకాయలు పూర్వం నుంచి ఇది ఈ రోజుది కదా, మన పూర్వీకులందరూ వాడింది ఆవకాయ. ఇప్పుడు ఏంటంటే ఇలా అపోహలు వచ్చేసాయి ఆహారం మీద, చాలా అపోహలు ఉన్నాయి. ఈ అపోహలు ఎక్కువైపోయేవి, నాలెడ్జ్ ఎక్కువైపోయింది. లాస్ట్ ఏ తినాలో ఏ తిన పలానా తినాలి అని చెప్తున్నప్పుడు కొంతమంది ఓ ఇది తింటాం, తర్వాత తినేసరికి ఇంకో వీడియో చూసేసరికి అది తినకూడదు అనేసరికి ఏం చేస్తున్నామో మనం తెలియదు, బెంగ భయం అన్ని వచ్చేసి ఆహారం పట్ల ఈ రోజు ఎవరికి కూడా అసలు దర్జాగా తినడానికైతే లేదు. ప్రతిదీ ఆంక్షలు, షరతులు ఇవన్నీ కూడా అయిపోయింది. అది మరి మరి ఎవరు హెల్త్ ప్రాబ్లం బట్టి, ఎవరికున్న ఏజ్ని అది ఇప్పుడు ఇప్పుడున్న ఆహార ఏజ్ని బట్టి, హెల్త్ని బట్టి తీసుకుంటే మంచిది, ఏం తీసుకోవాలనేది. అయితే ఇప్పుడు మన వాక్కాయలు అయితే మాత్రం చక్కగాను దీనికి కూడా ఈ సంవత్సరం చాలా క్రాప్ అయితే తక్కువ వచ్చిందండి. ఎందుకు వచ్చిందో తెలియదు. లాస్ట్ ఇయర్ ప్రూనింగ్ చేసి ఇప్పుడు కూడా ఎరువులు వేస్తున్నాము, తక్కువ వచ్చింది. వచ్చిన కాడికి కూడా మన గార్డెన్ విజిట్స్ డైలీ ఎవరో ఒకరు వస్తూ ఉంటారు కదా, వాక్కాయలా ఇవా ఏంటి ఇలా తిందామా అనేసి ఇలాగ తక్కువ తీసి నోట్లో వేసేసుకుంటారు. ఇలా దీనికి పాలు వస్తాయన్నమాట. ఇలాగ చిదిమేసరికి దీనికి పాలు వస్తాయండి. చిన్న సీడ్ ఉంటుంది లోపల, ఇది కొంచెం చూసారు, దీనికి పాలు వచ్చేస్తుంది, జిగురు జిగురుగా ఉంటది అనమాట.
ఇదిగోండి పాలు తెల్లగా పాలులా వచ్చేస్తుంది. ఇది పాలు రా, ఈ పాలు పొద్దుకోవాలి అంటే ఇది మెరూన్ కలర్ కి మారిన తర్వాత అయితే పండుగా మారినట్టండి. ఇప్పుడు రెడ్ గా చూసి ఇటువైపు లోపల వైపు అంతా వైట్ గా ఉంది, విచిత్రంగా ఉంటది అనమాట. ఇది ఇటువైపు అంతా వైట్ గా ఉంది, ఇటువైపు అంతా రెడ్ గా ఉందన్నమాట. ఇది ఇంకా మెరూన్ కలర్ కి మారిపోయినప్పుడు పండుగ అయిపోతుంది, కొంచెం పులుపు తగ్గి పాలు కూడా తగ్గుతాయి అనమాట. కానీ చక్కగా మన ఏంటంటే ఆ ఆట ఆడ అలాగ కూడా వాడుకోవచ్చు. అప్పుడు కూడా కాయ పండు అయింది కదని మెత్తబడిపోదండి, గట్టిగానే ఉంటుంది. ఆ స్టేజ్ లో కూడా మనం వాడుకోవచ్చు. ఈ స్టేజ్ లో కూడా ఇవి పప్పులో వేసుకోవచ్చు. పప్పు మామిడికాయ ఎలా చేసుకుంటే పప్పు ఉసిరికాయ ఎలా చేస్తామో పప్పు వాక్కాయ కూడా చేసుకోవచ్చు. రోటి పచ్చడి కొబ్బరి ముక్క వేసి చిన్న రోటి పచ్చడి చేసుకున్నామంటే కమ్మగా ఉంటుంది. అలాగే ఆవకాయ కూడా చక్క పెట్టుకోవచ్చు. చిన్న సీడ్ ఉంటుంది, కట్ చేసి సీడ్ తీసి పక్కన పెట్టి చక్కగా ఆవకాయ కలుపుకొని తినొచ్చు మనకి. ఎందుకంటే ఇవి రెండు రోజులే మనకి మొత్తం కోసేస్తామండి, పప్పులో వేస్తాం, పచ్చడి చేస్తాం, అయిపోయింది. మరి సంవత్సరం మొత్తం దీన్ని తింటే ఆరోగ్యానికి మంచిది. కానీ ఎలా చేయాలి? అప్పుడు నిలవ పచ్చడి, నిలవ పచ్చడికి వెళ్ళాల్సిందే. నిలవ పచ్చడి కూడా మన ఇంట్లో తయారు చేసుకోవడం తప్ప ఆ టేస్ట్ల కోసం అయితే ఆ వెనిగర్లు అవి ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్ వేవి వేయకుండా చేసుకోవడం చాలా ఉత్తమం. ఆ ఆవకాయల గురించి అయితే నేను కొంత నాకు తెలిసిన నాలెడ్జ్ అయితే ఇవ్వగలిగాను. అలాగే ఫ్రెండ్స్, మీరు కూడా ఎక్కువ మంది ఆవకాయలు వాడుతూనే ఉంటారు కదా, మీ అభిప్రాయాన్ని కొంచెం కామెంట్ రూపంలో తెలియజేస్తే ఇంకొంచెం సమాచారం తెలుసుకోవాలనుకుంటున్నాను నేను. ఈ విధంగా వాక్కాయల మొక్క గురించి అయితే ఇదండి. చక్కగాను అన్ని అన్ని నర్సరీలో దొరుకుతుంది. ఒక మంచి డబ్బు చూసి యూనివర్సల్ సాయిల్ మిక్స్ చేసి పెట్టుకోండి. సంవత్సరంకి ఒకసారి మాత్రమే క్రాప్ వస్తుంది, సంవత్సరం మొత్తం రాదు. సంవత్సరం మొత్తం ఇలాగ పచ్చగా అందంగా నాకు వాక్కాయల మొక్క ఉంది అని ధైర్యంగా దర్జాగా చెప్పుకోవడానికి చాలా అందమైన గ్రీనరీ కలిగిన మొక్క, చక్కగాను చాలా బాగుంటుంది. సీజన్ లో మనకి మంచిగా కాపు వస్తుంది. సీజన్ అనగానే ఒకసారి వచ్చి వెళ్ళిపోదండి మనకి. ఆ ఇంచుమించు మాకు మే నెలలో స్టార్ట్ అవుతుంది, ఆగస్టు వరకు కూడా కాస్తూనే ఉంటుంది. ఈ మధ్య వీడియో చేద్దాం అనుకున్నాను కానీ ఈ కాయలన్నీ కూడా మన గార్డెన్ నుంచి వచ్చిన వాళ్ళు టేస్ట్లు చూస్తూ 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 తరిగిపోయింది. అసలు తక్కువ క్రాపు అలా అనమాట. కానీ ఎంత సంతోషం అండి, గార్డెన్ నుంచి వచ్చిన వాళ్ళు ఒక కాయ తీసుకొని తింటూ ఆహా దీని గురించి తెలుసుకుంటూ ఓ ఇదొక మొక్క ఉందా, ఇవన్నీ మా మా తాతయ్య ఊర్లో ఉండేది మా చిన్నప్పుడు, దీని గురించి టాపిక్ మాట్లాడుకుంటే చాలా సంతోషం వేస్తుంది. తిని తినమనే చెప్తాను నేనైతే మాత్రం. మనం ప్రత్యేకంగా వండి ఎలాగో వార్చలేం కానీ ఏదో గార్డెన్ లో ఉన్న నోట్లో వేసుకోవడం ఒక అదృష్టంగానే భావిస్తాను నేను. మనం పండించింది ఎవరి నోట్లోకైనా వెళ్తుంది అంటే. ఇదండి వాకాయ గురించి అయితే సమాచారం. ఇంకా నాకు తెలిసిన కాడికి మీకు ఏదైనా విషయాలు తెలిసి చెప్పండి. ఇందులో ఇంకా స్వీట్ వెరైటీ కూడా ఉందంటే డైరెక్ట్ గా తినే వచ్చేటది. డైరెక్ట్ గా తినలేము, చాలా పులుపు ఉంటుంది. మీరు తినాలనుకుంటే సన్నగా కట్ చేసి ఉప్పు కారం వేసుకొని తింటాం కదా, మామిడికాయ పచ్చి మామిడికాయ ముక్కలు, ఆ విధంగా తినండి. డైరెక్ట్ గా తినాలనుకునే వాళ్ళు పులుపు భరించగలను నాకు ఇష్టం అనుకున్న వాళ్ళు డైరెక్ట్ గా తినేయండి, ఏమైపోతుంది, మంచిదే. మంచి ఇమ్యూనిటీ అయితే ఇంత సి ఈ వర్షాకాలంలో భగవంతుడు ఎందుకు ఇచ్చాడంటే ఇమ్యూనిటీ కోసం అండి. రిచ్ విటమిన్ సి దీనిలో ఉంటుంది. అలాగే ఇంకా మనకి కాల్షియం, ఐరన్ అన్ని కూడా మంచిగా ఉంటుంది. మీరు వాక్కాయ గురించి ఒక సెర్చ్ చేయండి, గూగుల్లో సెర్చ్ చేస్తే నమ్మకం కలిగిన తర్వాత వాడుకోండి, మొక్కను కొనండి, పెంచండి, ఆనందంగా చక్కగా మంచిగా క్రాప్ తీసుకోండి. ఎటువంటి మెయింటెనెన్స్ లేని టెర్రస్ మీద కూడా పండించుకునే మొక్క అనేది చాలా పళ్ళ మొక్కలు నేనైతే మాత్రం దించేసాను కిందకి. ఎందుకనేసి అంటే టెర్రస్ మీద అన్ని పళ్ళు రావండి. మన వాతావరణానికి మనకి ఆ ఇచ్చిన టబ్బు సైజుకి ఏవో కొత్తలో నాలుగు కాసిన తర్వాత మాత్రం పాడైపోతూ ఉంటాయి. ఇంకెందుకు లేదు, దాని బదులు కూరగాయలు పెట్టేసుకుందాం అనేసి నేనైతే మాత్రం చాలా పళ్ళ మొక్కలు తగ్గించేసి ఈజీగా వచ్చే ఇలాంటి వెరైటీస్ కంపల్సరీగా ఉంచుకుంటాను. అదేనండి star fruit, mulberry, dragon, passion fruit ఇలాంటి వెరైటీస్ అన్ని మార్కెట్లో కూడా మనకు దొరకని వెరైటీస్ చక్కగా నేనైతే పెంచుకుంటున్నాను. వాక్కాయలు అయితే మాత్రం చాలా జాగ్రత్తగా హార్వెస్ట్ చేయాలి. చేద్దాం రండి. ఎందుకు జాగ్రత్త చేయాలి చెప్పాను కదండి, ముళ్ళు ఉంటే చూడండి ఎలాగా ఆ ముళ్ళు కూడా ఎంత షార్ప్గా ఉందో చూడండి. ఇదిగోండి ఎంత షార్ప్గా ఉందో చూడండి ఒక్కొక్క ముళ్ళును. చెట్టు ఈ విధంగా భలే అందంగా ఉంది కదా. చెట్టు అయితే మాత్రం పచ్చగా గుబురుగా భలేగా అందంగా ఉంటది, చాలా బాగుంటదండి. ఇది వదిలేస్తే చాలా హైట్ కూడా పెరిగిపోద్దండి. కొంచెం మనం ఏం చేయాలంటే మంచిగా దీన్ని ఎప్పుడు కూడా ప్రూనింగ్ చేస్తూ కూడా కంట్రోల్ చేసుకోవాలి. పదండి హార్వెస్ట్ చేద్దాం. చాలా తక్కువ వచ్చాయి. నేనైతే మాత్రం ఈ రోజు పప్పులో వేయడానికి అయితే తెచ్చుకో కోస్తున్నానండి. చక్కగా పప్పులో వేసేద్దాం. ఈ ఒక్క కొమ్మ ఎందుకు కాసిందో పాపం, ఎక్కువ కాసింది, మిగతా కొమ్మలన్నీ తక్కువ కాసాయి. అబ్బా ఎంత బాగుంటాయి. ఇదిగోండి మెరూన్ కలర్ అన్నాను కదండి, ఇదిగోండి ఈ విధంగా అనమాట. చూడండి ఈ కలర్ లోకి వచ్చే చూస్తారా మొత్తం మెరూన్ కలర్ గా మారిపోయింది. ఈ కలర్ లోకి వచ్చిన పులుపు తక్కువ ఉంటుంది, తినడానికి కొంచెం అనువుగా ఉంటుంది. మనకు పులుపు కావాలి పప్పులో చింతపండు వేయక్కర్ లేకుండా, చక్కగా మనకు పప్పులో చింతపండు వేయక్కర్ లేకుండా, తర్వాత ఏమో ఆ ఇంకా ఏదైనా పచ్చళ్ళ వాటి చింతపండుగా ఆల్టర్నేట్ గా దీన్ని అయితే వాడుకోవచ్చండి. దీన్ని ఏంటంటే పచ్చడిగానే కాకుండా ఇంకా నిల్వ ఉంచుకునే పద్ధతులు కూడా కొన్ని ఉన్నాయి. అంటే ఉప్పు పసుపు కలిపి కొంచెం గాజు బాటిల్లో పెట్టుకొని ఆ తర్వాత దాన్ని తింటూ ఉంటారు. ఎంత అందమో చూడండి అసలు, అబ్బబ్బబ్బబ్బా భలేగా ఉంటదండి కలర్ కలర్ఫుల్ గా. ఇదిగోండి మెరూన్ ఒకటి ఉంది, మెరూన్ తినేద్దాం. ఇవన్నీ కూడా పప్పులో వేద్దాం. వాకాయల హార్వెస్ట్ చూపిస్తాను ఉండండి ఎన్ని వచ్చాయో. ఇంకొకటి ఉంది కోసేస్తాను. భలే సరదా సరదాగా ఉంటదండి హార్వెస్ట్ అనగానే. చేసిన కష్టం అంతా మర్చిపోయేది హార్వెస్ట్ దగ్గరే కదా. ఇంకా నాకు తెలిసి అయితే ఇంకెక్కడా లేవు. మళ్ళీ సెకండ్ క్రాప్ ఏమైనా వస్తుందేమో చూద్దాము. ఒక గుప్పుడు కాయలు అయితే సంపాదించుకోగలిగాను నేనైతే మాత్రం. ఇదిగోండి ఇంకొకటి ఉంది ఇక్కడ. చాలా జాగ్రత్త, గబగబా కోసేయకూడదండి. గబగబా కోసామా గబగబా ఇచ్చేస్తుంది అనమాట. దీనికి కత్తిరి కూడా అక్కర్లేదు, లాగితే వచ్చేస్తాయి. ఇదిగోండి ఇప్పుడు కాయలు అయితే వచ్చాయి చక్కగాను. బాగున్నాయా? గలగల గలగలగమని రాళ్ళ పిక్కల్లా ఉంటదండి చాలా గట్టిగా. ఇదైతే మాత్రం ఈ కొంచెం హార్వెస్టే ఇది వచ్చింది. ఇంకా వేరే హార్వెస్ట్ చేద్దాము. ఈలోగి చూడండి రాంబాణాలు పూలు ఎంత బాగున్నాయో.
దానిలో ఒక మడిలోనే రెండు మొక్కలు పెట్టాం, పూల మొక్క ఒకటి పళ్ళ మొక్క ఒకటి అన్నట్టుగా. అప్పుడు కొత్తలో, అప్పుడు స్టార్టింగ్ లో గార్డెన్ కొత్తలో అప్పుడు తెలియదు కదండి అన్ని కూడా. ఇలా వీడియోలు చూస్తూ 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 నేర్చుకున్నాము. అది కాదు అదంతా అదే పువ్వులు ఇలా ఇటువైపు కొన్ని వచ్చాయి, అటువైపు కొన్ని వచ్చాయి. చాలా చిత్రంగా ఇదేంటంటే అటువైపు వెళ్ళినా అందంగా కనిపిస్తుంది, ఇటువైపు వెళ్ళినా అందంగా కనిపిస్తుంది. ఇలా విచ్చుకుంది అనమాట మొక్క అంతా కూడాను. సరే బాగుంది కదా, ఇంకా దగ్గరికి కట్టలేదు నేను, బాగుంది కదా. ఇది కూడా లో మెయింటెనెన్స్ అండి. చక్కగా ఇప్పుడు కూడా గుత్తులు గుత్తులు వస్తాయి. పండగలకి వాటికి దేవుడి పటాలకి ఇలా అలంకరించిన గుత్తులు గుత్తులు పెడుతుంటాము. అలాగే ఎవరైనా వస్తున్నప్పుడు మన బొకేస్ హాల్లోని మనం ఫ్లవర్ వాజ్ లాగా దానిలో కూడా కట్ చేసి పెట్టుకుంటూ ఉంటాను అనమాట. నడుస్తాం కానండి ఎప్పుడు మన దృష్టి అంతా ఇలా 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 మొక్కల మీద ఇటు మీద చూసుకుని తప్ప కిందకి ఎప్పుడు చూసి నడవాలనిపించదు. అంటే అంత ఇదిగా <laughs> ఉంటది అనమాట. ఎక్కడికక్కడ బేర పిందెలు అయితే ఇలాగ వచ్చేస్తున్నాయి. పొడవు ఎక్కువ మీద ముడిచిపోయింది చూడండి, ఇది పొడవు ఎక్కువ మీద కొంచెం ఏదో అడ్డొచ్చేసరికి కొద్దిగా ముడిచిపోయింది అనమాట. చక్కగా నాలుగు వంకాయలు అయితే ఉన్నట్టున్నాయండి, రెండో నాలుగో. ఆ వంకాయలు కోసేద్దాం. వంకాయలు కూడా కత్తిర ఒకటి కావాలి కదా, ఇక్కడ తీసేసుకుందాం కత్తిర. ఇదిగోండి వంకాయలు చాలా హార్వెస్ట్ చూసారు మీరు వంకాయలు. మా వీడియోలో కేజీలు కేజీలు చూసారు. ట్రిప్ కేజీ తక్కువ ఎప్పుడు కోయలేదు, వారానికి రెండు సార్లు ఒకసారి కంపల్సరీ, ఇంకా ఎక్కువ వస్తే రెండు సార్లు. అంటే ఈ ఒక్క మొక్క కాదండి, అన్ని మొక్కలు కలిపి కేజీన్నర కేజీ అలా రెండు రోజులకు ఒకసారి అర కేజీ కోసాము. ఇప్పుడు క్రాప్స్ అన్ని ఆగాయి. కొన్ని మొక్కలు ఏంటంటే మనకి క్రాప్ అంతా ఇచ్చి ఇచ్చి రెస్ట్ పీరియడ్కి వెళ్తాయండి, కొంత రెస్ట్ పీరియడ్కి వెళ్తాయి. మనం అప్పుడు ఏం చేయాలంటే కాపు ఆగిపోయిందని కంగారు పడిపోకలేదు, మొక్క ఏం పాడైపోద్దేమో అనేసి. చక్కగా ఆ క్రాప్ అయిపోయిన తర్వాత ప్రూనింగ్ ఏదైనా అవసరం అయితే, ప్రూనింగ్ ఎప్పుడు అంటే ఒకవేళ పిందె పోతా ఏమి లేదు, ఇంకా బాగా డల్గా ఉంది, ఖాళీగా ఉంది కొమ్మ, ఇదిగోండి అలా ఇది ఇలాంటి ప్రూనింగ్ చెయ్యాలి. ఇప్పుడు ఈ కొమ్మ ఉందండి, దీని నిండా పోతా ఖాతా ఉంది, ఇప్పుడు మన కాయలు లేవనేసి దీన్ని ప్రూనింగ్ చేయకూడదు. ఇలాంటి వేస్ట్ గా ఉన్నది ఇలాంటివి ఏమైనా ఉంటే ఇదిగోండి ఇలాంటివి కొంచెం ప్రూనింగ్ చేస్తే చెట్టుకి కొంచెం బలాన్ని మనం తగ్గుతూ ఉంటుంది అనమాట. అంటే దానికి బలాన్ని ఇచ్చే కెపాసిటీ కొంచెం వాటికి కొంచెం మనం ఎంకరేజ్ చేసినట్టు అవుద్ది. ఎక్కువ ఆకులు ఎక్కువ కొమ్మలు ఉన్నా కూడా ఎక్కువ బలం దానికి ఇవ్వాల్సి వస్తుంది, తక్కువ ఉంటే తక్కువ ఇస్తుంది అనమాట. అయితే ఇప్పుడు తెలుసు కదండి, ఇది కొమ్మతో పెట్టిన వంగ మన మన రెగ్యులర్ గా వీడియోలు చూసే వాళ్ళకి తెలుస్తుంది. ఇది ఎప్పుడు కూడా మంచి మంచి కలర్ఫుల్ గా పెద్ద కాయలు ఇస్తుంది అనమాట. ఇదిగోండి పెద్ద కాయ వచ్చింది ఈసారి, చూసారా ఎంత పెద్దది ఉందా. కోస్తానండి. వావ్, ఎప్పుడు గుప్పుడే తక్కువ ఉండదండి. ఇది మూడు కాయలు నాలుగు కాయలు వచ్చినా కూర అయిపోతుంటది మనకి. అలాగే ఇటువైపు ఒకటి ఉంది, ఇలా రండి.
ఇదిగోండి ఇక్కడ ఉంది, ఇది ఒకటి ఉంది. అలాగే ఇంక పిందెలు ఉన్నాయండి. ఇదిగోండి పిందెలు, ఇదిగోండి ఇది ఒక పిందెలు, చిన్న కాయలు. ఇది చెట్టు నిండా పూత అయితే మాత్రం మళ్ళీ చూడండి ఎంత హైట్ ఎంత బాగుంది మొక్క. మొక్క అంతా ఇలా పైనే ఉంటుంది, కిందకేం కనిపించదు. మంచిగా పూత ఉంది. దీన్ని ఇంక మనం ఏం డిస్టర్బ్ చేయకూడదు. చక్కగా వాటరింగ్, కేరింగ్, దానికి ఎరువులు మంచిగా ఇస్తూ మంచిగా ముందుకు వెళ్ళిపోవడమే అనమాట. మనకి ఇక్కడ వంకాయలు అయితే ఉన్నాయండి. ఇక్కడ ఈ మల్బరీ చెట్లు ఇలా ఉంది. ఇది ఉంచనా కోసైనా వద్దా అని చూస్తున్నాను. మంచి లేత లేతకు బాగున్నాయండి. ఇది ఒకే గుత్తుకు మూడు వచ్చేసినాయి. సరే ఉన్నాయండి, కొంచెం పెరిగా కోసింది. దీనికి దీనికి రెండు ఉన్నాయి కదా, ఇది అది కలిపి కోసుకోవచ్చు మనం. అలాగే ఇంకో హార్వెస్ట్ కూడా ఉందండి. రెండు వంకాయలతో అయిపోలేదు. పప్పు వాకాయ చేస్తాను కదా, ఈ రెండింటిని అలాగ మనం చక్కగా చిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు కారం దీనిలో అప్లై చేసి అలాగ వేయించుకొని అలా నంచుకొని తినేస్తే లేతగా ఉన్నాయి కదండి ఇవి. అందులో ఆర్గానిక్ ఉట్టినే మగ్గిపోయి కమ్మగా ఉంటదండి. ఈ రోజు భోజనం అయితే అసలు ఊహించుకుంటే ఆకలేసేస్తుంది అనమాట. పప్పు వాక్కాయ, గుత్తి వంకాయ ఫ్రై. గుత్తి వంకాయ మసాలాలు అది ఇది హడావిడి ఏం చేయను నేను. చక్కగా దీన్ని ఇలా నాలుగు ముక్కలు కట్ చేసేసి దీనిలో కొంచెం ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టి అలా మగ్గబెట్టేస్తాను. మూత పెట్టేసి అలా మగ్గిపోయి కమ్మగా ఉంటది. నోరించేస్తున్నాను మీకు కూడాను. అంటే ఎక్కువగా మసాలా అవి ఎక్కువ వాడడం అనమాట. ఇక్కడ ఒక చెట్టుకి ఒక వంకాయ ఇచ్చింది. కొత్త మొక్కలండి ఇవి. ఇదిగోండి కొత్త మొక్కలు స్టార్ట్ అయ్యాయి చక్కగాను. ఇవన్నీ కూడా కొత్తగా స్టార్ట్ అయినాయి. ఇదిగోండి ఇది ఇది ఒకటి వస్తుంది. ఇది ఇంక పెరగదండి. ఇది ఈ కలర్కి వచ్చేసిందంటే ఇంకా మరి పెరగనట్టే అనమాట. ఫుల్ గ్రీన్ లోనే ఉండాలి, ముదిరిపోద్ది ఇంకా ఉన్నా కూడాను. అయితే మీకు ఒకటి చూపించాలి, బెండకాయలు అయితే మాత్రం ఎంత హార్వెస్ట్ చేస్తున్నాం డైలీ కూడా మాకు చాలా బాగా వస్తున్నాయి. కొద్ది కొద్ది కోసేయడం వల్ల చూపించలేకపోతాను. అటువైపు వెళ్ళిపోద్దాం పదండి, చూపిస్తాను. రెండు బెండకాయలు చూపించినా కూడా కడుపు నిండిపోతుంది. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ చూసారా, పెద్ద పెద్ద ఆకులతో ఎంత బలంగా పెరిగింది. సిమెంట్ మడిలో పెట్టాం మేము. చూసారా ఎంత ఎంత లావుగా ఇలాగ వచ్చిందో, వేర్లు కూడా పైకి వచ్చేస్తున్నాయి దానికి. ఇదిగోండి ఇది ఇంకా లేతకాయ కోసేస్తున్నాను. అది ఇంకా అవతల వైపు ఉన్నాయి, కోద్దాం పదండి. అంటే లేత ముదురు ఎందుకు కోస్తున్నాను అంటే కూరకు సరిపోవాలి కదా. ఇంట్లోని రోజు కోసినవి పావు కేజీకి ఎక్కువే ఉన్నాయండి. అవన్నీ అది ఇది కలిపి సాయంత్రం కూరకు లేకపోతే రేపు ఉదయం కూరకు సరిపోతాయి. ఆ మొక్కలకి కుండీలు అడ్డం వచ్చేసాయి, అందుకు అటువైపు నుంచి అయితే మొక్కలు అటువైపు ఉన్నా కూడా అటువైపు నుంచి కొయ్యలేకపోతున్నాం. ఇటువైపు నుంచి అనుకూలంగా ఉంటుంది, కోసేస్తాను. ఇటువైపు నుంచి కోసేద్దామండి. మీకు ఇంట్లోకి వెళ్ళిన తర్వాత రోజు కోసి మీకు చూపిస్తానే. ఇదిగోండి పెద్ద పెద్ద కాయలు బాగా వస్తున్నాయి. ఈ విత్తనం మాత్రం వన్ ఫీట్ బెండ్ అండి ఇది.
కొన్ని లేత కొయ్యాలి తప్పదు, ఇది చిన్నదే పెరిగినా కూడా కర్రీకి సరిపోవాలి కాబట్టి కోసేస్తున్నాను. లేతగా అయితే జిగురు ఎక్కువ ఉంటుందండి వీటికి, జిగురు చాలా ఎక్కువ ఉంటుంది. ముదిరికాయ కొంచెం జిగురు తగ్గుతుంది, పీస్ స్టార్ట్ అవుద్ది అనమాట. ఈ జిగురు మనకి చాలా మంచిది హెల్త్కి, మన జాయింట్స్కి వాటికి కూడాను చాలా మంచిది. అందులో ఇంకోటి ఏంటంటే ఈ మధ్య మనకి తెలియక కొన్ని విషయాలు తెలుసుకుంటూ ఉంటాము. ఈ బెండ చెట్లు రావాలన్నా కూడా కొంచెం భయమేనండి. నూకు కొంచెం దురదేస్తా ఉంటే చిరాగ్గా ఉంటది. కొంచెం చల్లగా ఉన్నప్పుడు పర్లేదు కానీ ఎండప్పుడు అసలు రాలేమండోయ్. ఇదిగోండి, ఇంట్లోకి వెళ్ళాక మీకు రోజు ఇలా రోజుకి మాత్రం వస్తున్నాయి, కోసి పక్కన పెట్టేస్తున్నాను అనమాట, చూపిస్తాను మీకు. ఇప్పుడైతే ఇవి దొరికాయి, చక్కగా పులుసు పెట్టుకోవచ్చు. బెండకాయలు అన్నాను కదండి, బెండకాయలు ఏం చేస్తారంటే నైట్ చక్కగా దాన్ని ఈనుల్లా కోసేసి ఒక బెండకాయ నాలుగు ముక్కలు నిలువుగా కోసి వాటర్లో వేసేసి నానబెడుతున్నారు. నానబెట్టేసి ఉదయం తీస్తే ముక్కలు పక్కన పెట్టి ఆ వాటర్ని తాగితే చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేది మాత్రం తెలుసుకున్నాను. అది మాత్రం చాలా వీడియోలో చూశాను నేనైతే మాత్రం. చాలా మంచి రిజల్ట్ కూడా బాగుంది. మా మామయ్య గారు వాళ్ళు వాడుతున్నారు, బాగుంది రిజల్ట్. వాళ్ళకి చెప్పాను ముడుకుల నొప్పులకి వాటికి కొంచెం జిగురు అరిగిన వాళ్ళకి ఆ, అది మంచిదని విన్నాను. అయితే ఇలా చెయ్యండి మామయ్య అని అనేసరికి చేశారు, బాగుంది రిజల్ట్ అనేసి అయితే అన్నారనమాట. అది కూడా మంచిదంటే అది కూడా ఒకసారి సెర్చ్ చేయండి, నేను చెప్పానని కాదు కానీ మీరు ఒకసారి సెర్చ్ చేసేయండి. ఓకే ఓకే ఇంకేంటండి అయితే ఇంట్లోకి వెళ్ళాక చూపిస్తాను. ఈరోజు బెండకాయలు కొన్ని ఒక మూడు వంకాయలు, చక్కగా కొద్దిగా వాక్కాయలు కోసుకుంటూ మనం వాక్కాయ మొక్క గురించి మంచి సమాచారం అయితే నేను తెలుసుకున్నాం అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు తెలిసిన కాడికి మీకు చెప్పగలిగాను. పదండి ఇంట్లోకి వెళ్ళి బెండకాయలు చూపిస్తాను. చక్రవర్తి ఆకుకూర మీకు చూపించకుండా కోసేస్తున్నాను. <laughs> ఇప్పుడు గుర్తొచ్చింది, సగం కోసాక గుర్తొచ్చింది. చూడండి ఇలా ఉంటుంది అనమాట. చక్క చెట్టు జాతి అండి ఇది. చక్రవర్తి ఆకుకూర అనేది ఒక చెట్టు జాతి, ఈ విధంగా ఉంటుంది. బ్యాక్ సైడ్ కొంచెం లైట్ కలర్ ఉంటుందండి వెనక్కి. ఇదిగోండి ఎంత ఆకు వచ్చి, చిన్న చెట్టే కానీ ఎంత ఆకు వచ్చిందో చూడండి. మనం దీన్ని కోస్తూ ఉంటే గోంగూర చెట్టు కోస్తాం కదా, గోంగూర కోస్తూ ఉంటే మళ్ళీ వస్తూ ఉంటది కదా, ఇది కూడా అంతేనండి, చెట్టు జాతి అనమాట. ఇప్పుడు తోటకూర ఉందంటే ఇలా అది వేరే స్మూత్ గా ఆ కొమ్మలు కోసుకుంటాము. ఇదేంటంటే ఇలా ఆకులే ఏరుకోవాలి, గోంగూర లాగా ఆకులు ఏరుకుంటే ఆ చక్కగాను చాలా హెల్త్ బెనిఫిట్స్ అండి. చక్రవర్తి ఆకుకూర మాత్రం అద్భుతమే. బెండకాయ ఎప్పుడు పప్పు చక్రవర్తి కూర రేపు చేసుకోవచ్చు. రేపటి రెసిపీ కూడా ఈరోజు రెడీ అయిపోయింది. చాలా సంతోషంగా ఉంటుందండి ఇవన్నీ కూడాను. అసలు రోజు రెసిపీస్ భలే ప్లాన్ చేసుకుంటాం అనమాట. ఇలా ప్లాన్ చేసుకొని ఇది ఇవన్నీ తినడం వలన మాకు ఎన్వి మీద అసలు ఇంట్రెస్ట్ పోయి తినడం మానేసామండి, నచ్చడం లేదు అసలు. ఎందుకంటే రోజుకో స్పెషల్ రెసిపీ చేసుకుంటున్నాము. అలాగే ఎంత పెద్ద గార్డెన్ ఉంది కదా అందుకే మీరు చేసుకుంటున్నారని అనుకోకండి. మీరంత చిన్న గార్డెన్ పెట్టుకున్నా కూడా అప్పుడు కూడా మీలో ప్లాన్లు చాలా వస్తుంటాయి, ఈ రెసిపీ ఆ రెసిపీ, ఇంకా ఆ మొక్క పెట్టాలి ఈ మొక్క పెట్టాలి అనేసి. మంచి మంచిగా ముందు మన ఫుడ్ని ఎంజాయ్ చేస్తే ఐడియాస్ ఎక్కువగా వస్తది. అంటే ఫుడ్డే మనకు అలా రెడీ చేస్తుంది ఏమో మనకు తెలియదు. అయితే చక్రవర్తి ఆకుకూర అనేది ఒక మంచి ఆ పోషక విలువలు కలిగిన పూర్వం మరుగున పడిపోయిన ఒక మంచి ఆకుకూర. ఇది ఏంటంటే తెలంగాణలో చాలా ఎక్కువగా వాడుతున్నారు. మన ఆంధ్రాలోనైతే మన గార్డెన్స్ దగ్గర తప్ప మార్కెట్లోనైతే లేదండి, తెలియదు ఎవరికి, పరిచయం కూడా లేదు. కర్ణాటకలోనైతే దీన్ని చక్రాంతం ఆకుకూర అంటారట. నాకు తెలియదు ఆ విషయం. ఒక ఆవిడ లాస్ట్ దీని మీద వీడియో చేసినప్పుడు ఏంటంటే చెప్పారు, అది మీరు చక్రవర్తి అంటున్నారా, మేము చక్రాంతం అంటాం కర్ణాటకలోని అని అనేసి అయితే చెప్పారనమాట. చక్రవర్తి ఆకుకూర అన్న చక్రాంతం ఆకుకూర అన్న ఇదేనండి. ఇంకా ఏదైనా పేరుంటే మీరు కామెంట్స్ చేయండి. ఇలా మనం కామెంట్స్ చేసుకోవడం తెలుసుకోవడం వల్ల ఎక్కువ విషయాలు మనకు తెలుస్తున్నాయి అనమాట. నాకు కూడా కొన్ని మీ కామెంట్స్ ఇచ్చే చెప్తూ ఉంటారు, అమ్మ అది ఇదే అనేసి. ఎంత బాగా నాకు ఆనందం వేస్తుందో చక్కగాను, భలేగా చక్కగా ఇవన్నీ విషయాలు నాలెడ్జ్ ఇలా షేర్ చేసుకుంటూ అన్ని విషయాలు తెలుసుకుంటూ ముందుకెళ్దాం.
అమ్మయ్య, చినుకులు అయితే కొంచెం ఎక్కువయ్యాయి, ఇంట్లోకి అయితే వచ్చేసాము. ఇదిగోండి బెండకాయలు జిప్లాక్ కవర్లో ఏ రోజు ఆ రోజు ఇలా వేస్తూ ఉంటాను. మనం కోసుకొచ్చి ఇప్పుడు వచ్చినాయి కదా, ఇవి ఒక కొన్ని అనమాట. అన్నీ కలిపి అసలు చాలా ఎక్కువ వచ్చేసి నేను ఆనందం అనిపిస్తూ ఉంటుంది అనమాట. రోజు ఏ రోజుకి ఆ రోజు కోసులు జాగ్రత్త పెట్టుకోకపోతే బెండకాయ ముదిరిపోతుంది. ఇదిగోండి ఇన్ని కాయలు అయితే వచ్చాయి, చాలా హ్యాపీగా ఆనందంగా అనిపిస్తుంది. దగ్గర ఒక అర కేజీకి ఎక్కువగానే వచ్చాయండి. అర కేజీకి కేజీకి కొంచెం తక్కువగానే ముప్పావు కేజీ ఉంటాయి. చాలా పెద్ద బెండకాయలు అయినా సరే లేతగా ఉన్నాయండి. ఇలా కరెక్ట్ రైట్ టైంలో కోసుకొని మనం జాగ్రత్త పెట్టుకుంటే మంచిగా టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంత నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతేనే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయం తప్పకుండా తెలియచేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి ఇలాగా చక్కగాను. ఓకే అండి, లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.